నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నిన్నటి నుంచి సోషల్ మీడియాలో, యూట్యూబర్లో చక్కర్లు కొడుతున్న విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ని ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల నుండి కేంద్ర రాష్ట్ర రాజకీయాల్లోకి ప్రమోషన్ ఇస్తున్నారని తెలుస్తుంది. ఒకవేళ కేంద్రంలో మంత్రి పదవి కానీ ఇచ్చి పవన్ కళ్యాణ్ని అక్కడ కానీ సెటిల్ చేస్తే ఇక రానున్న రోజుల్లో జనసేన పార్టీ యొక్క భవిష్యత్తు ప్రశ్నార్థకమే. ఎందుకంటే గతంలో చిరంజీవి కూడా పిఆర్పి పార్టీని పెట్టి రాష్ట్ర రాజకీయాల నుంచి కేంద్రంలో రాజకీయాలకు వెళ్ళడం, కేంద్ర మంత్రిగా పదవి బాధ్యతలు తీసుకోవడం జరిగింది. దాంతో పిఆర్పి పార్టీని కొంతకాలానికి విలీనం చేయడం జరిగింది. సో ఇట్లా విలీనం చేస్తారా లేదా పక్కన పెట్టేస్తే, పవన్ కళ్యాణ్ మీద ఎంతో నమ్మకం పెట్టుకున్నటువంటి జన సైనికులు కానీ వాళ్ళ యొక్క భవిష్యత్తు మాత్రం ప్రశ్నార్థకమయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మరి ఈ నిర్ణయం సరైందో లేదో అనేది పార్టీ కేడర్ చూసుకోవాలి. ఒకవేళ ఈ నిర్ణయాన్ని పవన్ కళ్యాణ్ ఒప్పుకొని కేంద్ర రాజకీయాల్లో కానీ అడుగు పెడితే కనుక ఆంధ్ర రాష్ట్రంలో జనసేన పార్టీకి కొంచెం ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి వస్తుంది. సో దాంతో టీడీపీ పార్టీకి లోకేష్ సీఎం అవ్వడానికి దారి సుగమం అవుతుంది. దీన్ని బట్టి రానున్న రోజుల్లో కాలమే నిర్ణయిస్తుంది ఏం జరుగుతుంది. Thank you.